యెహోవా మాగోగు దేశపు వాడగు గోగును, రోషు మెషకు తుబాలకు అధిపతి హెచ్చరిస్తాడు. తాను అతనికి విరోధినై ఉన్నాను. చాలా కాలం తర్వాత గోగు తన సైన్యాన్ని పారసీక, కూషు, పూతు, గోమెరు, తోగర్మా ప్రజలు సమకూర్చుకుని ఖడ్గము నుండి తప్పించుకుని నిర్భయముగా నివసించు ఇశ్రాయేలీయుల మీదకు దోచుకొనుటకు వస్తాడు. ఈ దండయాత్రకు యెహోవానే గోగును ప్రేరేపిస్తాడు. గోగు యొక్క ఉద్దేశ్యం ఇశ్రాయేలు సంపదను, అనగా పశువులు, సరుకులు, వెండి, బంగారమును దోచుకోవడం. ఇశ్రాయేలీయులు నిర్భయముగా నివసించే సమయంలో గోగు దండయాత్ర జరుగుతుంది. ఈ దండయాత్రకు కారణం అన్యజనుల ఎదుట తన్ను తాను పరిశుద్ధపరచుకొనుటకే అని యెహోవా చెబుతాడు. గోగు ఇశ్రాయేలు దేశం మీదకు రాబోవు ఆ దినమున యెహోవా కోపము రగులుకొనును. దేవుడు తన మహారౌద్రముతో ఇశ్రాయేలు దేశములో మహాకంపమును పుట్టిస్తాడు. దీనికి పూర్తి వీడియోని ఛానల్లో వీక్షించండి. ధన్యవాదాలు.